అసలే హాట్ హాట్ గా మారిన ap politics ఇప్పుడు ఇలాంటి సవాళ్లతో మరింత హీట్ ఎక్కిస్తుందనే చెప్పాలి. సో తిరువారూరు పాలిటిక్స్ లో ఇప్పుడు సవాళ్ల పర్వం నడుస్తోంది. స్వామిదాస్ అవినీతిని నిరూపిస్తానంటున్నారు కొలికపూడి. బోసుబొమ్మ సెంటర్ కు బహిరంగ చర్చకు రావాలని సవాల్ విసిరారు. మరి కొలికపూడి శ్రీనివాస్ సవాల్తో పోలీసులు అక్కడ అలర్ట్ అయిపోయినట్టుగా తెలుస్తోంది. ప్రజెంట్ సిచ్యువేషన్ మీద మనం ఫోకస్ చేద్దాం. మా చీఫ్ రిపోర్టర్ ఎంపీ రావు లైవ్ లో సిద్ధంగా ఉన్నారు మరిన్ని డీటెయిల్స్ తో. సో ఎంపీ రావు, ఏం జరగబోతోంది? కొలికపూడి శ్రీనివాస్ ని ఆల్రెడీ హౌస్ అరెస్ట్ చేశారు పోలీసులు. ఇక స్వామిదాస్ రియాక్షన్ ఏంటి? బోస్బొమ్మ సెంటర్ కి ఎవరు వస్తున్నారు? కార్యకర్తలు ఏమైనా అక్కడికి చేరుకున్నారా? ఏం జరుగుతోంది?
అంటే ముందుగానే గత 2 రోజులుగా జరుగుతున్నటువంటి పరిణామాలతో ముందస్తుగా పోలీసులు అలర్ట్ అయ్యారు. తిరువూరు సెంటర్లో ఉన్నటువంటి బోసుబొమ్మ సెంటర్ వద్దకు ఉదయం 11 గంటలకు వస్తాను, ఎవరు బతికేంటో తేలుస్తాము, రండి బహిరంగ చర్చకు అంటూ కూడా కొలికపూడి శ్రీనివాస్ సవాల్ విసిరారు. ప్రస్తుతం నేను టీడీపీ అభ్యర్థి కొలికపూడి శ్రీనివాసరావు నివాసం వద్దే ఉన్నాను. ఇక్కడ మనం చూడొచ్చు, ఉదయం నుంచి కూడా పోలీసులు అలర్ట్ అవడంతో ఆయన ఉదయం నుంచి కూడా బయటికి రాకుండా హౌస్ అరెస్ట్ చేసినటువంటి విజువల్స్ కూడా మనకు కనిపిస్తున్నాయి. భారీ బందోబస్తు కూడా ఏర్పాటు చేశారు. అయితే కొలికపూడి శ్రీనివాస్ ఇంటికి టీడీపీ జనసేన కార్యకర్తలు చేరుకున్నప్పటికీ కూడా శ్రీనివాసరావు మాత్రం బయటికి రాకుండా ఎలాంటి గొడవలకు కూడా ఆస్కారం లేకుండా ముందుగానే పోలీసులు ఆయన్ను హౌస్ అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి. అయితే 2 రోజులుగా కూడా అవినీతికి సంబంధించి ప్రస్తుతం ఉన్నటువంటి వైసీపీ ఇన్ఛార్జ్ నల్లగట్ల స్వామిదాసు, అలాగే ఆయన సతీమణి మాజీ జడ్పీ చైర్పర్సన్ కూడా చేశారు సుధారాణి, ఆ ఇద్దరి మీద కూడా తీవ్రమైనటువంటి ఆరోపణలు చేస్తున్నారు కొలికపూడి శ్రీనివాస్. ఒకరు తాగుబోతైతే మరొకరు సుధారాణి బందిపోటు అంటూ కూడా ఈయన కామెంట్ చేసినటువంటి పరిస్థితి. దానికి కౌంటర్గా స్వామిదాస్ కూడా గట్టిగానే రివర్స్లో కౌంటర్ కూడా ఇచ్చినటువంటి పరిస్థితి. ఇలాగా సవాళ్ళు ప్రతి సవాళ్ళు విసురుకుంటున్నటువంటి పరిస్థితుల్లోనే ఈ రోజు ఉదయం 11 గంటలకు చర్చకు వస్తే ఎవరు ఏంటనేది తెలుసుకుందాము, బహిరంగ చర్చకు రండి అంటూ కూడా కొలికపూడి శ్రీనివాస్ సవాల్ విసిరారు. అయితే దీని మీద నిన్ననే ఎంపీ కేశినేని నాని కూడా ఒక కార్యక్రమానికి తిరువూరు వచ్చారు. ఆయన కూడా స్పందించారు. కొలికపూడి శ్రీనివాస్తో చర్చకు గతంలో 2 సార్లు ఎమ్మెల్యేగా గెలిచినటువంటి స్వామిదాస్ ఎందుకు, మా కార్యకర్తలను పంపిస్తాను, దమ్ముంటే ఎవరు అవినీతి ఏంటనేది తెలుసుకుందామని చెప్పేసి కూడా కేశినేని నాని చెప్పారు. అయితే ఒకవేళ అవినీతి కనుక నిరూపించినట్లయితే పోటీ నుంచి ఖచ్చితంగా నేను స్వామిదాస్ తప్పుకుంటానని చెప్పేసి కూడా కేశినేని నాని కూడా ప్రకటించినటువంటి పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల్లో మరి బోసుబొమ్మ సెంటర్ అటు టీడీపీ నాయకులు కానీ వైసీపీ నాయకులు కానీ వెళ్లకుండా ముందుగానే కట్టడి చేశారు పోలీసులు. ఇద్దరిని కూడా ఇక్కడ కొలికపూడి శ్రీనివాస్ ఇంటి దగ్గర అయితే భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. అలాగే మాజీ ఎమ్మెల్యే వైసీపీ ఇన్ఛార్జ్ స్వామిదాస్ ఇంటి దగ్గర కూడా ఆయన కూడా హౌస్ అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి. ఎవరు కూడా బోసుబొమ్మ సెంటర్ వద్దకు రాకుండానే ముందుగానే వాళ్ళని కట్టడి చేశారు. అయితే కార్యకర్తలు మాత్రం కొలికపూడి శ్రీనివాస్ ఇంటికి చేరుకుంటున్నటువంటి పరిస్థితి. అయినప్పటికీ కూడా ఎవరు కూడా ఒకవేళ ఇక్కడికి వచ్చినప్పటికీ కూడా ఎక్కడి నుంచి వెళ్లకుండా కూడా చుట్టూ మొత్తం కొలికపూడి శ్రీనివాస్ ఇంటి చుట్టూ కూడా భారీ బందోబస్తు కూడా ఏర్పాటు చేశారు. కాబట్టి ఇక్కడైతే ఈ రోజు ఎలాంటి ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడకుండానే ముందుగానే పోలీసులు జాగ్రత్తలు తీసుకుంటున్నారు. అయినప్పటికీ కూడా సవాళ్ళు అయితే కొనసాగుతూనే ఉన్నాయి. కొలికపూడి శ్రీనివాస్ నిన్న సాయంత్రం కూడా చెప్పారు, ఖచ్చితంగా నేనేంటన్నది నేను నిరూపిస్తాను, మీరేంటి, మీరు ఎక్కడెక్కడ అవినీతికి పాల్పడ్డారు, స్వామిదాస్ కానీ ఆయన సతీమణి కానీ ఎక్కడెక్కడ అవినీతికి పాల్పడ్డారు, అంగన్వాడీ ఉద్యోగాలు అమ్ముకోవడం కానీ ఇంకెక్కడెక్కడ అవినీతికి పాల్పడ్డారు నేను నిరూపిస్తానని కొలికపూడి శ్రీనివాస్ చెప్తూ ఉంటే స్వామిదాస్ మాత్రం అమరావతి ఉద్యమం పేరు చెప్పుకుని ఎక్కడెక్కడ నువ్వు డబ్బులు వసూలు చేస్తావు, చందాలు వసూలు చేస్తున్నారో అవన్నీ కూడా మేము కూడా బహిర్గతం చేస్తామంటూ స్వామిదాస్ కూడా హెచ్చరిస్తున్నటువంటి పరిస్థితి. సో మొత్తంగా అయితే బహిరంగ చర్చ మాత్రం జరగకుండానే ఇద్దరు కూడా సవాళ్ళు ప్రతి సవాళ్ళు విసురుకుంటూ ఉండడంతో గతంలో తిరువూరులో జరిగినటువంటి పరిణామాలు, ఆ టీడీపీ ఇష్యూ అప్పుడు కానీ, టీడీపీ గొడవ అప్పుడు కానీ, అంతకుముందు కానీ వైసీపీ టీడీపీ నేతల మధ్య సవాల్ సమయంలో కానీ ఎదురైనటువంటి పరిస్థితుల నేపథ్యంలో ముందుగానే పోలీసులు అలర్ట్ అవడంతో ప్రస్తుతానికైతే పరిస్థితి ప్రశాంతంగానే ఉంది.
రైట్.
కొలికపూడి శ్రీనివాసన్ అయితే హౌస్ అరెస్ట్ చేసి పోలీసులు అక్కడ ఉన్నటువంటి విజువల్స్ కూడా చూస్తున్నాం కాబట్టి సో ఎక్కడా కూడా అంటే అటు టీడీపీ కానీ వైసీపీ నేతలు కానీ తిరువూరు సెంటర్లోకి వెళ్ళేటటువంటి పరిస్థితులు అయితే మాత్రం ప్రస్తుతం కనబడడం లేదు. ఇంటి దగ్గరే కొద్దిగా టెన్షన్ వాతావరణం అయితే నెలకొంది.